అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టింది 1995 సెప్టెంబర్ 1వ తేదీన. 30 ఏళ్ళు కరెక్ట్గా నేటికి. సో నేను ఇందాక ఒక వీడియో మన గుండెసూది ఛానల్లో ఒక వీడియో చేశా. చంద్రబాబు గారు 30 ఏళ్ళు అయింది, ఈ సందర్భంగా ఒక వీడియో చేశా. అందులో నిజానికి ఇతర రాష్ట్రాల్లో మనం ఒడిశాలో చూసుకుంటే నవీన్ పట్నాయక్ గారు వరుసగా గెలిచారు, ఈ మధ్య ఓడిపోయారు కానీ ఆయన వరుసగా గెలిచారు 4 సార్లు 3 సార్లు. నరేంద్ర మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా వరుసగా గెలుస్తూ వచ్చారు. అండ్ యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్లో గెలుస్తూ వస్తున్నారు. మమతా బెనర్జీ గారు పశ్చిమ బెంగాల్లో గెలుస్తూ వస్తున్నారు. వాళ్ళ తరహాలోనే చంద్రబాబు గారు కూడా వరుసగా గెలుస్తూ ఉండాలి. ఆయన చేసిన మంచి పనుల వల్ల వరుసగా గెలవాలి ఖచ్చితంగా. కానీ ఎందుకు గెలవలేదంటే ఆయన రాజకీయ ప్రత్యర్థులను ఆయన తొక్కల స్వేచ్ఛగా వదిలేశారు. 2004కు ముందు రాజశేఖర రెడ్డి గారు ఆయన రాజకీయ ప్రత్యర్థి, కానీ ప్రత్యర్థుల బలాన్ని అంచనా వేయడంలో చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారు. ప్రత్యర్థులు చాప కింద నీరులో ఎదిగారు, ఎదిగి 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 వీళ్ళని తొక్కేంత వరకు వచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా 2019కు ముందు చంద్రబాబు గారు సరిగ్గా అంచనా వేయలే, వాళ్ళ బలాన్ని అంచనా వేయడంలో ఈయన విఫలమై మళ్ళీ ఓడిపోయారు. అదొక్కటే చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్. అన్ని రాష్ట్రాల్లో అవినీతి ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు అది ఇది ఉంటుంది, కానీ చంద్రబాబు గారు ప్రధానమైన సరే, లేకపోతే ఈయన వరుసగా గెలిచుండేవాడే. రాజకీయాల మీద ఫోకస్ పెట్టి ప్రత్యర్థులను తొక్కడం మీద ఫోకస్ పెడితే వరుసగా గెలుస్తూ ఉండేవాడు ఈయన. కానీ ప్రత్యర్థులు చేసిన విమర్శలు జనంలోకి వెళ్ళినంత విపరీతంగా ఈయన చేసిన మంచి ఎల్లా ఆ ప్రత్యర్థులు నేను ఇందాక వీడియోలో చెప్పానులే. సో ఇప్పుడు ఈ వీడియో మనం ఏం చెప్తామంటే అసలు చంద్రబాబు గారి స్పెషల్ ఏమిటి, ఆయన ఎందుకు ప్రత్యేకం, దేశంలో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీసుకురాని అనేక పథకాలు కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. ఉదాహరణకు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా, అసలు ఇవి ఎప్పుడువి, ఎవరు తీసుకొచ్చారు? ఫస్ట్ టైం డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే 2002, 2001 ఆ టైంలో ఫస్ట్ టైం డ్వాక్రా సంఘాలను దేశంలో ఇంట్రడ్యూస్ చేసింది చంద్రబాబు గారే. మహిళలు సంఘాలుగా ఏర్పడాలి, సంఘటితం అవ్వాలి, ఆ సంఘాలతో కలిపి వ్యాపారం చేయాలి, ఆర్థికాభివృద్ధి సాధించాలి అని. అలాగే దీపం పథకాన్ని ఫస్ట్ టైం తీసుకొచ్చింది చంద్రబాబు గారే. అప్పటి వరకు అంటే దేశంలో చాలా చోట్ల ఈ పొయ్యిల కట్టెల పొయ్యిలే దిక్కు అవుతున్నాయి. సో అందుకు ఆయన గ్యాస్ స్టవ్లు అందరూ ఇస్తున్నారు, దేశం మొత్తం మీద గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి. కానీ మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వచ్చు లేదా సబ్సిడీతో గ్యాస్ సిలిండర్లు ఇవ్వచ్చు అని దీపం అనే పేరు పెట్టి ఫస్ట్ టైం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు గారు. అంతెందుకు, రైతులు వాళ్ళు పండించిన ఉత్పత్తులు వాళ్ళే నేరుగా అమ్ముకునేలాగా రైతు బజార్లు ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు రైతు బజార్లు ఉంటాయి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా రైతు బజార్లు ఉంటాయి. సో ఈ రైతు బజార్లని ఫస్ట్ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు గారు. రైతు బజార్లని అప్పుడు 2004కు ముందు ఫస్ట్ మొదటిసారి తీసుకొచ్చింది ఆయనే.
ఇప్పుడు దేశం మొత్తం IT విప్లవం ఉంది, ఇప్పుడు ఏఐ సాంకేతికత అంటున్నాం. సో 2000, 2001 ఆ సంవత్సరానికి మైక్రోసాఫ్ట్, గూగుల్ సాఫ్ట్వేర్ ఎవరికి తెలియదు, మన దేశంలో చాలా వరకు తెలియదు. కానీ ఫస్ట్ టైం బిల్ గేట్స్ గారి అపాయింట్మెంట్ కోసం కొన్ని రోజుల తరబడి వెయిట్ చేసి ఆయన 10 నిమిషాలు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని 10 నిమిషాలు అన్నది కాస్త 45 నిమిషాలు మాట్లాడి ఆయన్ను ఒప్పించి హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ను రప్పించి, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ సంస్థ వచ్చినప్పుడు మిగిలినవి కూడా అలాగే వచ్చి సైబర్ టవర్స్ నెలకొల్పి ఒక IT విప్లవానికి నాంది పలికింది ఆయనే. అంటే ఇవన్నీ కూడా దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు చేయనప్పుడే అందరికంటే ముందే చంద్రబాబు గారు చేసి చూపించారు. ఖచ్చితంగా వీటిని యాక్సెప్ట్ చేయాలి. అలాగే క్రైసిస్ మేనేజ్మెంట్ మనందరం కల్లారు ప్రత్యక్షంగా చూసింది ఈ జనరేషన్ వాళ్ళు. 2015లో విశాఖపట్నానికి హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు అక్కడే ఉండి ఆయన ఎంతగా చూశారో, ఒక వారం రోజుల పాటు అక్కడే ఉండి విశాఖపట్నాన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకురా వచ్చిన తర్వాత ఆయన అక్కడి నుంచి వచ్చారు. ఈవెన్ లాస్ట్ ఇయర్ విజయవాడ వరదల్లో కూడా బుడమేరు పొంగి పొర్లినప్పుడు కూడా ఆయన వారం రోజుల పాటు కలెక్టరేట్లో బస చేసి ఏ విధంగా ఉన్నారో అందరికీ తెలుసు. సో అట్లా క్రైసిస్ మేనేజ్మెంట్ చేయడంలో అప్పుడే కాదు, ఆయన ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు కోనసీమ ఆ ప్రాంతంలో ఉప్పెన వచ్చినప్పుడు కూడా, ఉప్పెన కాదు తుఫాను వచ్చినప్పుడు కూడా అట్లా చేశారు. అలాగే రాష్ట్రపతి ఎంపికలో కీలకంగా వ్యవహరించారు. ఆయన 1999లో ఎన్డీఏ కన్వీనర్గా ఉండి, దేశంలో బీజేపీ అధికారంలో ఉండి ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు గారు ఉన్నప్పుడు జిఎంసీ బాలయోగి గారు లోక్సభ స్పీకర్, మన తెలుగుదేశం పార్టీకి చెందిన, టీడీపీకి చెందిన నాయకుడు, మన రాష్ట్రానికి చెందిన బాలయోగి గారు. అలాగే రాష్ట్రపతి ఎంపిక అంశం కూడా తెర మీదకి వచ్చినప్పుడు అబ్దుల్ కలాం గారిని ప్రపోజ్ చేసింది చంద్రబాబు గారు. అప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఎక్కువ మంది ఎంపీలు ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంపికలో కీలక పాత్ర పోషించింది అప్పట్లో. అప్పుడు రాష్ట్రపతిగా ఆయన పేరు ప్రపోజ్ చేసింది. సో ఇవన్నీ చెప్పుకుంటే చంద్రబాబు గారు ఇవన్నీ తనకు తాను చెప్పుకుంటే అతిశయోక్తుల్లో ఉంటాయి, సెల్ఫ్ డబ్బాలో ఉంటాయి, కానీ వాస్తవమే. ఇప్పుడు P4 తీసుకొచ్చారు కదా, P4కి ముందు అసలు స్టార్టింగ్ జన్మభూమి అనే కార్యక్రమం ఉండేది, పుట్టిన ఊరికి ఏదైనా సేవ చేయాలి అని. సో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ అని అది ఇది అంటున్నారు కదా, అసలు ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రత అని ఉండేది. మన చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పరిసరాలు పరిశుభ్రత, ప్రగతికి పంచసూత్రాలు అవి చదువుకునే వాళ్ళం కదా. సో అలాగే శ్రమదానం అనే ప్రోగ్రాం ఉండేది. ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం డ్రై డే ఉండేది, ఫ్రైడే డ్రై డే అనేవాళ్ళు. ప్రతి శనివారం ఏమో శ్రమదానం ఉండేది, చుట్టుపక్కల ఉన్న చెత్తను క్లీన్ చేయడం. ఇలా అనేక అంశాల్లో చంద్రబాబు గారి ప్రత్యేకత ఉంది.
ఆయన పాలనా దక్షత, ఆయన విజనరీ ఏంటి అని నిరూపించడానికి పదే పదే నిరూపణ ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, అందరిలాగానే ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే. రాజకీయం అన్నాక ఖచ్చితంగా కుళ్ళు ఉంటుంది, కుట్ర ఉంటుంది, కుతంత్రాలు ఉంటాయి, అవినీతి ఉంటుంది, పార్టీని పోషించాలి, నాయకత్వాన్ని పోషించాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫైట్ చేయాలి, అవన్నీ ఉంటాయి. కాబట్టి ఆయన కూడా ఫక్తు రాజకీయ నాయకుడే. ఆయన కూడా కరప్షన్ చేసి ఉండొచ్చు, ఆయన కూడా అవినీతి చేసి ఉండొచ్చు, ఆయన కూడా ఎన్నో కన్నింగ్ వ్యవహారాలు నడిపించి ఉండొచ్చు. కానీ as an administrator, as a CM ఆయన ఫెయిల్యూర్ అవ్వాల. ఒక పాలన పరిపాలకుడుగా ఆయన ఫెయిల్యూర్ అవ్వాల. తన రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో ఆయన ఫెయిల్యూర్ అవ్వాల. సంస్కరణలు తీసుకురావడంలో ఆయన ఫెయిల్యూర్ అవ్వాల. సో అందుకే చంద్రబాబు గారు 30 ఏళ్ళైన సందర్భంగా ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకున్నప్పుడు పరిపాలనలో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అనమాట ఇవన్నీ. Thank you. So కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, 1 minute చూడండి. సో చివరి వరకు చూశారు కదా, కంటెంట్ అయిపోయింది, స్కిప్ చేసేయచ్చు. కాకపోతే ప్రమోషన్ చూడాలనుకున్న వాళ్ళు laddupallem.com అని ఒక యూనిక్ కొత్త ప్రోడక్ట్ అనమాట. మేబీ మీకు ఇది బయట ఎక్కడ మార్కెట్లో ఎక్కడ దొరకదు. ప్లస్ చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఆర్గానిక్ వేలో చేస్తున్నది, ఒక 20 మంది మహిళలు కలిపి చేస్తున్నది అనమాట ఇది. సో ప్రోడక్ట్ని వీలైతే ఒకసారి బుక్ చేయండి, టేస్ట్ చేయండి. మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలు, అలాగే కొన్ని హాట్ స్నాక్స్తో కూడా, అలాగే ప్రోటీన్ పౌడర్స్, 3 రకాల ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. ఆ ప్రోటీన్ పౌడర్స్తో కూడా పిల్లలలో అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ లాగా, జ్ఞాపక శక్తి పెరుగుదలకు, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడతాయి. అలాగే పెద్దవాళ్ళకి డయాబెటిక్స్ కంట్రోల్లో ఉండడానికి కూడా ఉపయోగపడతాయి ప్రోటీన్ పౌడర్స్ ఒక 3 రకాలు. వాటితో పాటు హాట్ స్నాక్స్, ఇలా ఈ లడ్డూలు, హాట్ స్నాక్స్, ప్రోటీన్ పౌడర్స్ ఆన్లైన్లో ఒకే వేదిక మీద ఉన్నాయి. laddupallem.com అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఆ వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉంటాయి. 15% ఆఫర్ ఉంది. అలాగే 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి, మీరు లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మెనూ కార్డు తెప్పించుకొని ఏం కావాలో ఆ ఆర్డర్ పెట్టి 15% ఆఫర్స్తో మీరు పొందొచ్చు. ఎక్కడికైనా డెలివరీ ఉంది. ఇతర దేశాలకు కూడా మనం వీళ్ళు చాలా వరకు US, UK, Dubai, Abu Dhabi, Kuwait అక్కడ కూడా పంపించారు. ఒక 4-5 డేస్లో డెలివరీ అవుద్ది అనమాట. Thank you.